Hyderabad Uppal Narapally elevated flyover corridor పనులు వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ సీపీఎం మేడ్చల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఉప్పల్ రింగ్ రోడ్ కూడలి వద్ద నిరాహార దీక్ష చేపట్టారు. దీక్షకు ముఖ్య అతిథిగా పాల్గొన్న సీపీఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్ పనులు వెంటనే పూర్తి చేయండి, ప్రజలు గోసపట్టదా ఈటల గారు, మీ నియోజకవర్గంలోని ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్ గురించి పట్టించుకోండి, ప్రజల గోస పట్టదా రేవంత్ రెడ్డి గారు, మీ గత ఎంపీ నియోజకవర్గంలోని ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్ పనుల గురించి పట్టించుకోండి అంటూ ప్లాకార్డులు ప్రదర్శన చేసి సీపీఎం శ్రేణులు సీపీఎం పార్టీ చేపట్టిన దీక్షకు వివిధ పార్టీ నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా జూలకంటి రంగారెడ్డి మాట్లాడుతూ ఉప్పల్ నారపల్లి ఎలివేటెడ్ ఫ్లైఓవర్ కారిడార్ పనులు శంకుస్థాపన చేసి ఏడేళ్లు గడిచింది. పనులు మాత్రం యాభై శాతం మాత్రమే పూర్తి అయినాయి. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వచ్చి శంకుస్థాపన చేసి రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తామన్నారు. ఏడు సంవత్సరాలు గడిచినా కేంద్ర ప్రభుత్వం పట్టింపు లేదు. కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రం నుండి ఇద్దరు కేంద్ర మంత్రులు పదవిలో ఉన్నా, బీజేపీ నుండి ఎనిమిది ఎంపీలు ఉన్నా ఈ ఫ్లైఓవర్ పనికి ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు? వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఫ్లైఓవర్ గురించి పట్టించుకుని త్వరితగతిగా పూర్తి చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ పోరాటంలో ఇంతటితో ఆగదు. పనులు త్వరగా పూర్తి చేయకపోతే పోరాటం ఇంకా ఉధృతం చేస్తాం. ఎమ్మెల్యేలను ఎంపీలను ఎక్కడికక్కడ ప్రశ్నిస్తాం. ఈ దీక్షలో అధిక సంఖ్యలో సీపీఎం శ్రేణులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని అందుకోవాలి. ఎంతో జాతీయ స్థాయి
వెంటనే ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్ను చేయాలి. వెంటనే ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్ని నశించాలి. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి పరిష్కరించాలి. ట్రాఫిక్ సమస్యలు వెంటనే ఉప్పల్ నారపల్లి
పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ రాష్ట్ర స్థాయిలో కూడా జిల్లా స్థాయికి సహకరించినట్టయితే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం దిగివచ్చి ఈ కాంట్రాక్టర్ చేస్తున్నటువంటి నిర్లక్ష్యానికి పెద్ద ప్రోత్సాహం ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు జేఏసీ ద్వారా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ.
పరిష్కరించాలి ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్ సమస్యను.
పూర్తి చేయాలి.
రెండు వేల పద్దెనిమిదిలో నితిన్ గడ్కరీ కేంద్ర మంత్రి ఆధ్వర్యంలో ఉప్పల్ నుంచి నారపల్లి ఫ్లైఓవర్ శంకుస్థాపన చేశారు. ఆరు వందల డెబ్బై కోట్లు ఖర్చు అవుతుందని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఏడు సంవత్సరాలైనా కానీ ఆ ప్రాజెక్ట్ ఇంతవరకు పూర్తి చేయలేదు. కేవలం ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పూర్తయింది. కాంట్రాక్టర్ని మార్చినమని చెప్పేసి మొన్న roads and building minister Komatireddy Venkatareddy గారు రెండు దఫాలుగా వచ్చి మాట్లాడాడు. ఆయన ఇచ్చిన గడువులు కూడా పూర్తి అయిపోయినాయి. ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం ఇద్దరూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దీని ఫలితంగా వరంగల్ హైవే మీద ప్రయాణం చేస్తున్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. రోడ్లు గుంతలు పడేసి యాక్సిడెంట్లు ప్రమాదాలు అవుతున్నాయి. ఇవి ఏవి కూడా పట్టకుండా ఉన్నారు. వాళ్ళు చెప్పిన గడువులు కూడా పూర్తి కాని పరిస్థితి ఉన్నది. అందుకోసం సీపీఎం పార్టీ మేడ్చల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నిరాహార దీక్షలు చేస్తున్నాం. గతంలో కూడా పాదయాత్ర చేశాం, సంతకాల సేకరణ చేశాం, అయినా స్పందించట్లేదు. ఈరోజు మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ గారు చొరవ చూపి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రాజెక్టుని సత్వరం పూర్తి చేసేందుకు పూనుకోవాలని చెప్పి చెప్తున్నాం. అట్లాగే ఇంతకుముందు ఇక్కడ ఎంపీ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం రేవంత్ రెడ్డి గారు వహించారు. వారు ఇప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. సో ఇక్కడి ప్రజల యొక్క గోస ఆయనకు పట్టదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అందుకోసం తక్షణం ముఖ్యమంత్రి గారు కూడా జోక్యం చేసుకొని ఈ ప్రాజెక్టు పూర్తి అయ్యేదానికోసం చొరవ చూపాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో ఇంకా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పటికే ఇక్కడ ఉప్పల్ వర్తక సంఘం వాళ్ళు, సంక్షేమ సంఘం వాళ్ళు, వివిధ రాజకీయ పార్టీల వాళ్ళు కూడా వచ్చి ఈ దీక్షకి మద్దతు చెప్తున్నారు. వీరందరి మద్దతుతోని భవిష్యత్తులో ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఉప్పల్ నారాపల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు జరగకుండా చాలా నత్తనడక నడుస్తూ ఉన్నాయి. ఈ పనులు వెంటనే చేపట్టి పూర్తి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు దీక్షలు చేయటం అనేది జరుగుతూ ఉన్నది. ఈ పనులకు శంకుస్థాపన చేసి ఏడు సంవత్సరాలు అవుతా ఉంది. కేంద్ర మంత్రి గారు నితిన్ గడ్కరీ గారు వచ్చి శంకుస్థాపన చేసి మీకు ఒక ఇరవై నెలలు రెండు సంవత్సరాల్లోనే ఈ పనులు పూర్తి చేసి ప్రజలకు మేము అందిస్తామని చే చెప్పడం అనేది జరిగింది. మరి ఏడు సంవత్సరాలు అవుతున్నా కూడా యాభై శాతం పనులే జరిగినాయనంటే వాళ్ళ చేతగానితనం, వీటి మీద వాళ్ళకు పర్యవేక్షణ లేకపోవటం, శ్రద్ధ లేకపోవటమే కారణం తప్ప మరొకటి కాదు. ప్రజలు అడుగుతా ఉన్నారు, తెలంగాణ రాష్ట్రం నుండి ఇద్దరు బీజేపీ ఎంపీలు మినిస్టర్లు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. ఇక్కడి నుంచి ఎంపీలుగా గెలిచిన వాళ్ళు ఒక ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడున్న ఆయన బీజేపీ నాయకుడు ఎంపీగా ఉన్నారు. మరి ఇంతమంది హెమాయమీలు ఉండి కూడా ఈ ఫ్లైఓవర్ పనులు ఎందుకు జరగటం లేదు, ఎందుకు ఆగిపోయినాయి? ఏడు సంవత్సరాలు అవుతున్నా కూడా యాభై శాతం పనులు మాత్రం ఎందుకు జరిగినాయి? వీళ్ళ చేతగానితనం కాదా? వీళ్ళ నిర్లక్ష్యం కాదా? వీళ్ళకి శ్రద్ధ ఉంటే ఎప్పుడూ అయ్యేది కదా. మరి ఇప్పుడు ఈ ఉప్పల్లు మరి రింగ్ రోడ్డు తర్వాత ఈ చౌరస్తా, ఈ జంక్షన్ అంతా కూడా, ఈ ప్రాంతం అంతా కూడా ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా వేల మంది ప్రయాణికులు ఈ రోడ్ల మీద ఏంటంటే ప్రయాణం చేస్తూ ఉంటారు. టూ వీలర్ కానివ్వండి, ఆటోలు కానివ్వండి, బస్సులు కానివ్వండి, ట్రక్కులు కానివ్వండి, ఆ తర్వాత ట్రాక్టర్లు కానివ్వండి, రకరకాల వాహనాలు ప్రయాణికులు పెద్ద సంఖ్యలో మరి ఇక్కడి నుంచి ప్రయాణం చేయటం అనేది జరుగుతూ ఉంది. రోడ్డు మొత్తం జామ్ అయిపోయి ట్రాఫిక్ అంతా కూడా జామ్ అవుతూ ఉన్నది. తర్వాత యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి, చాలా మంది చనిపోతున్నారు, కాళ్ళు చేతులు కూడా మరి ఇరిగిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు కాస్త సోయి తెచ్చుకొని వెంటనే ఈ పనులు చేపట్టడానికి చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ నాయకత్వంలో ఈరోజు ఇక్కడ మేడ్చల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు దీక్షలు చేపట్టడం జరుగుతుంది.
సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ యొక్క పోరాటానికి మద్దతు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇది అందరి సమస్య, అందరు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్య కాబట్టి, ప్రజల సమస్య కాబట్టి ఇలాంటి సమస్యని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. ఇప్పటికే చాలా నిర్లక్ష్యం చేశారు, అన్యాయం చేశారు, పట్టించుకోలేదు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కదలాలి, ప్రజాప్రతినిధులు కదిలి యుద్ధ ప్రాతిపదిక పైన ఈ యొక్క ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టి ప్రజలకు అసౌకర్యం లేకుండా మరి ప్రజలకు అన్ని విధాలుగా మరి సహకరించేటువంటి పద్ధతుల్లో ఈ పనులు పూర్తి చేయించాలని చెప్పేసి సిపిఎం పార్టీ మరి తెలంగాణ రాష్ట్ర కమిటీ వైపు నుంచి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.